హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది, వడియాలు స్టార్ట్ చేసారా? మేమైతే స్టార్ట్ చేసేసామండి. నేనైతే స్టోర్ బియ్యంతో అండి, రేషన్ బియ్యంతో బి పిండి వడియాలు, మురుకు వడియాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. మురుకు వడియాలు మురుకులు మురుకులుగా మనం పెట్టేదాన్ని బట్టి, మనం తీసుకునే కొలతని బట్టి అనేది వస్తుందండి. మురుకు వడియాలు ఒక్క రోజులో ఎండిపోయాయంటే బాగా వస్తుంది. మనం మళ్ళీ మళ్ళీ ఎండబెట్టామంటే కొద్దిగా ఇరిగి వస్తుంది. అలాగే అన్నం వడియాలండి, దేనికి దానికి అన్నీ హైలైట్గా వచ్చాయండి. ఇప్పుడు మీ ముందు నేను ఏం చికెన్ చూపిస్తానండి. ఈ వీడియోలోకి వెళ్ళేటప్పుడు కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియోస్ అంతా పెట్టంగానే అప్లోడ్ అయిపోతాయండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని నేను ఏంచి కూడా చూపిస్తాను. ఇవి ఇవి పక్కా కొలతలతో సహా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నూనె అయితే కాగిపోయిందండి. అన్నం వడియాలు వేసుండాను చూడండి. పిండి వడియాలు కూడా ఎంత బాగా వచ్చాయో. మురుకు వడియాలు కూడా వేయించుతున్నానండి. చూడండి, మనం మురుకు వడియాలు అయితే వేయించాను కూడా. చూడండి ఎంత బాగా పువ్వులాగా చెండులాగా అనేది వచ్చాయండి. ఇదే ఇదే విధంగా ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇవి పక్కా కొలతలతో నేను మీకు ఇప్పుడే వీడియో పెడతానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, వడియాలకి మనము బియ్యం నైటే కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. ఒకటిన్నర గ్లాసు బియ్యము, అర గ్లాస్ వచ్చి సబ్బియ్యం అనమాట. ఇప్పుడు మనం వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్కి ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. మనము మొత్తం కలిపి రెండు గ్లాసులు తీసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను పద్నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకుంటాను అన్నారు. రెండు గ్లాసులు పోసాను. ఇప్పుడు మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇట్లా పద్నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ప పన్నెండు పన్నెండు గ్లాసులు పోసి పదమూడుగానే పోసానండి. పొరం ఒక గ్లాసు పిండిలో కలుపుకుందాం. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా నీట్గా మిక్సీలో వేసుకుందామండి. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసుకుందాం. చూడండి, కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్ లాగా చూడండి, మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. లైట్గా గరుకున్నా కానీ పర్వాలేదండి, గరుకున్న సూపర్గా వస్తాయి. కానీ నేనైతే ఇప్పుడు మెత్తగానే వేసేసాను. ఈ పిండిలో మనం తీసి పెట్టుకున్న రెండు గ్లాసుల నీళ్ళు దీంట్లో కలిపేసుకుందామండి.
వాటర్ వచ్చి పన్నెండు గ్లాసులు పెట్టాము. రెండు గ్లాసులు వాటర్ వచ్చి దీంట్లో పిండిలో వేసుకున్నామండి. మొత్తం కలిపి పద్నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాం. నీళ్ళు ఇలా తెల్లుతున్నాయి కదా, నీళ్లు తెల్లేటప్పుడు మనము కడిగి నానబెట్టుకున్న సబ్బియ్యం సబ్బియ్యం అనేది దీంట్లో వేసేసుకునేస్తాం. ఎందుకంటే నీళ్ళతో పాటు సబ్బియ్యం కూడా ఉడకాలి కాబట్టి. నీళ్లు మరిగేటప్పుడు ఉప్పుని అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఉప్పు ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. చూడండి, మనకు సబ్బియ్యం కానీ ఉడికిపోయేసాయి. ఇప్పుడు మనం పిండిని ఇలా పోసుకుంటూ కలపాలండి. నాకు ఒక చేతితో వాటర్ రాదు కాబట్టి నేను వీడియో ప్రస్తుతానికి ఆఫ్ చేస్తున్నాను. పిండి కలపాలి. చూడండి, పిండిని మొత్తం ఇలా పోసుకుంటూ కలుపుకుంటూ పోయాలన్నమాట. ఇప్పుడు మంటని కొద్దిగా స్లో చేసామంటే బాగా ఉడుకుతుందండి పిండి. చూడండి, మనకు పిండి అనేది ఇట్లా చిక్కగానే రావాలి. పలచగా వస్తే ఒడియం అనేది ఆయిల్ పీల్చేస్తుంది, రుచి అనేది ఉండదండి. దానికని కొద్దిగా లావుగా ఉండింది అనుకో ఒడియము, మనకు తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది, నూనె అనేది అంత ఎక్కువగా పీల్చదు. వడియాల పిండి ఎప్పుడు కొద్దిగా చిక్కగానే పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఎండిమిరపకాయని పొడిలాగా చేసుకున్నాను. అదైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఉప్పు కారం మాత్రం అండి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒక రెండు స్పూన్లు అనేది వాము వేస్తున్నానండి. వాము వేసామంటే వడియాలు ఎంత తిన్నా కానీ మనకు మందం అనేది చెయ్యదు. అలాగే కొద్దిగా ఇంగువ ఇంగువ కూడా వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇవంతా మనం కలుపుకుందాం. ఒక దెబ్బ అయితే నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండిన దానివల్ల వడియాలు వేయించుకున్నప్పుడు తెల్లగా అనేది ఉంటాయండి. ఒక దెబ్బ వేసుకోండి చాలు. బాగా కలిపేసుకునేసేయండి. మనకి పిండి కూడా ఉడికిపోయేసింది. ఇంకా ఆఫ్ చేసేసుకుంటాం, లేదంటే మాడుతుంది, ఇంకా గట్టిగా అయిపోతుందండి. చాలు, ఇంత చిక్కగా అనేది ఉండాలి మనకి. ఆపేద్దాం. మనము కారము వాము అనేది నీళ్ళలో పాటి ఉడకనియద్దండి. నీళ్ళలో పాటి ఉడికితే ఇవి కలర్ అనేది మారిపోతుందండి. ఒక రెడ్గా మిరపకాయలు కలర్ ఎలా ఉంటుందో అలాగా వాము కలర్లోకి అలా వచ్చేస్తాయి వాటరు. మనం పిండి కలిపేటప్పుడే అనేది మనము వాము మిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏది వేసినా కానీ కారము ఇట్లా ఉడకబెట్టిన తర్వాత వేయండి. అప్పుడు మీకు కలర్ మారుకోకుండా ఇట్లా తెల్లగానే ఉంటుంది పిండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ మనం వడియాలు పెట్టేటప్పుడు కూడా చూపిస్తాను. చూడండి, మంచం పైన ప్లాస్టిక్ షీట్ వేసుకోండి. మనం ఉడకబెట్టుకున్న వడియాల పిండి అయితే బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన దాన్ని మనం వడియాలు పెట్టుకుందాం. వడియాన్ని అనేది ఇట్లా పెట్టుకోండి. మధ్యలో అనేది ప్రెస్ చేయకండి. మధ్యలో ప్రెస్ చేస్తే వడియాలు అనేది ఇరిగిపోతాయి. ఇలా మనం మొత్తం పిండి అంతా వడియాలు పెట్టుకుంటూ వెళ్ళిపోదామండి. చూడండి, వడియాలంతా మనం ఈ విధంగా అనేది పెట్టుకునేసామండి.
హాయ్ అండి, ఈరోజు మనం మురుకు వడియాలకి నేనైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను అండి. రెండు గ్లాసుల బియ్యం బాగా కడిగి రాత్రంతా నానబెట్టేశాను. అట్లాగే ఒక్క గ్లాస్ వచ్చి సబ్బియ్యం, ఇవి కూడా రాత్రంతా నానబెట్టేశాను. ఇప్పుడు ఈ సబ్బియ్యం పక్కన పెట్టేసి బియ్యాన్ని మాత్రం నీట్గా మిక్సీలో మెత్తగా పిండి చేసుకుంటామండి. అంటే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా లూజుగా పిండి తయారు చేసుకోండి. చూడండి, ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పట్టాయి. పిండి మనకు ఈ విధంగా రావడానికి ఇంత మెత్తగా అనేది చేసుకోండి పిండి. కొర అర అర గ్లాస్ కూడా నేను మిక్సీ కడిగేసి ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి కడిగేసి ఇవి కూడా పోసేసుకుంటున్నాను. అంటే మనం మొత్తము పిండిలోకి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాము. కొరము నీళ్ళు ఎసురుగా పోసుకుందాము. చూడండి, మనం తీసుకున్న సగ్గుబియ్యము బియ్య పిండి రెండు కలిపి మూడు గ్లాసులు అయ్యాయి. ఇది రెండు గ్లాసులు, ఒక గ్లాసు, మొత్తం మూడు గ్లాసులు. మనం మురుకు వడియాలు పడుతున్నాం కాబట్టి కాబట్టి ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఒక గ్లాసుకి నాలుగు గ్లాసులు అంటే మొత్తం మూడు గ్లాసులకి మూడు నాలుగు పన్నెండు గ్లాసులు నీళ్ళు పడతాయి. రెండు గ్లాసుల నీళ్ళు పిండిలో పోసేసాం కాబట్టి ఇంకా ఒక పది గ్లాసుల నీళ్ళు అనేది పడతాయి. ఈ పది గ్లాసుల నీళ్ళు మనం ఎసురుగా పెట్టుకునేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. కరెక్ట్గా అయితే పది గ్లాసులు. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అది ఏ గ్లాసు పది గ్లాసులు ఫుల్ ఫుల్కి పది గ్లాసులు అనేది నీళ్ళు పోసేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఎసురుగా పెట్టుకుందాం. ఎసురు కాగేటప్పుడే నేను మూడు గ్లాసుల పిండికి మితంగా వేసుకుంటున్నానండి ఉప్పు. వడియాల పిండిలో ఎప్పుడైనా కానీ ఉప్పు కొద్దిగా తక్కువే వేసుకోండి. ఎండిపోయిన తర్వాత ఉప్పు ఎక్కువ అయిపోతుందండి, దాన్ని తక్కువ వేసుకోండి. దీంట్లో మనకు నువ్వులు, కొద్దిగా ఇంగువ, చిల్లీ ఫ్లేక్స్. ఇంగువ మాత్రం నేను పిండిలోనే కలిపేస్తున్నానండి, వంట కట్టుకోకుండా ఉంటుంది. పిండిలో కలిసిపోయిందంటే దాన్ని పిండిలో వేసేస్తున్నాను ఇంగువ మాత్రం. ఎందుకంటే వేడి మీద మనం కలిసేటప్పుడు కొన్నిసార్లు గడ్డ కడుతుందండి. దానికని ఇట్లా మనం పిండిలో కానీ కలిపేసామనుకోండి, మనకు ఏ ప్రాబ్లం లేకోకుండా మొత్తంలో అనేది కలిసిపోతుంది పిండిలో. నీళ్ళు అయితే తెలుస్తూ ఉన్నాయంటే సగ్గు బియ్యాన్ని అనేది మనం వేసేసుకుందాం. మనం తీసుకున్న సబ్బియ్యం మొత్తం వేసేసుకుందామంటే సబ్బియ్యంలో అనేది వాటర్ లేకోకుండా ఉత్త సబ్బియ్యం మాత్రమే వేసుకోండి. వాటర్ మాత్రం తీసుకోవద్దు, మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోతాయి. చూడండి, ఎసురు అయితే కాగుతున్నాయి కదా. మనం తీసుకున్న పిండిని ఒకసారి లోపల నుంచి పై వరకు కలబెట్టుకోండి, ఎందుకంటే పై అడుగున పిండి తేలిపోతుంది అనమాట. కొద్ది కొద్ది పిండి అనేది పోసుకుంటూ కలబెట్టాలండి. ఇప్పుడు నేను వీడియో ఆఫ్ చేస్తున్నాను. పిండి పోసుకుంటూ కలబెట్టాలండి, లేకపోతే ఉంట కట్టేస్తుంది. అందులో ఇది మురుకుల పిండి కదా, అంటే వాటర్ తక్కువ ఉంటుంది, దానికని జాగ్రత్తగా కలబెట్టుకుంటా రండి. ఇప్పుడు మనకి వైట్గా ఉంది కదా, ఇది గ్లాస్ కలర్లోకి అనేది వచ్చేయాలి. అంటే పిండి బాగా ఉడకాలన్నమాట. చూడండి, మనకు పిండి ఉడికేటప్పుడు ఎంత టైట్గా వచ్చిందో, ఇంకా ఉడకాలండి. ఈ తెలుపు అంతా పోయి మనకు పిండి ఉడికితే ఎట్లా కొద్దిగా గ్లాస్, మనం అద్దం గ్లాస్ ఎలా వస్తుందో అలా రావాలి. అంత బాగా నీట్గా ఉడికితేనే మనకు మురుకు అనేది ఏదైనా కానీ, అంటే ఒడియం అనేది ఇరగకోకుండా ఉంటుంది. పిండి ఉడకబెట్టేటప్పుడు అడుగు నుంచి కలబెడతా, ఇక్కడ గడ్డలు ఉంటే ఇట్లా గిన్నెకి ప్రెస్ చేస్తా చేసుకోండి. మంట మీడియం మంటలో పెట్టుకొని బాగా ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు మనం ఏదైతే తీసుకున్నామో మిర్చి అనేది, నువ్వులు అనేది ఈ టైంలో వేసేసేయండి. ఎందుకంటే లాస్ట్లో వేస్తే మీకు పిండి అనేది తెల్లగానే ఉంటుందండి. మీ దగ్గర ఒక నిమ్మకాయ కనుక ఉంటే ఒక నిమ్మకాయ వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి మిస్ అయ్యింది. ఒక నిమ్మకాయ పిండుకోండి, ఎందుకంటే మనం వేయించుకున్నప్పుడు మురుకులు అనేది తెల్లగా ఉంటాయండి. చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎంత బాగా కలర్ అనేది మారిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి కొద్దిసేపు అయితే ఈ గిన్నెలోనే ఉంచండి. ఎందుకంటే ఈ ఒక్క రవసేపు వే మూత పెట్టి పెట్టామంటే ఆ వేడికి ఇంకా కొద్దిగా ఉడుకుతుంది. తర్వాత మనం ప్లేట్లో చల్లారి పెట్టుకుందాం. మూత పెట్టేస్తున్నానండి ఇప్పుడు నేను. మనకు మురుకు వడియాల పిండి అయితే చల్లారిపోయిందండి. నేను ఒక పాల కవర్ తీసుకొని పాల కవర్లోకి ఫుల్ చేశాను. ఇట్లా ఇట్లా చూడండి, కోన్ లాగా తయారు చేసుకొని మధ్యలో కింద కట్ చేసుకోండి. కొద్దిగా పెద్దదిగానే కట్ చేసుకోండి, మరి చిన్నదిగా కాకుండా. చూడండి, ఇలా కట్ చేసుకున్న దాన్ని మీరు ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకోండి. పిండి చల్లారుతుంది కాబట్టి ఏం కాదండి. లేకపోతే కాటన్ గుడ్డ చెమ్మ చేసి దానిపైన పెట్టుకోండి. చూడండి, మనం కోన్ గోరింటాకైతే ఎలా పెట్టుకుంటామో అలాగే ఒక రెండు రౌండ్లు చుడితే చాలండి. ఒక కట్టు కాకోకుండా, అంటే నేను ఒక చేత వీడియో తీస్తున్నాను కదండి, దానికని నాకు వాటం అనేది రావడం లేదు. ఒక రెండు రౌండ్లు చుట్టుకోండి చాలు. ఇలాగా మొత్తం పెట్టుకుంటూ వచ్చేసేయండి. చాలా ఈజీ అండి, అంతే. అలా పెట్టుకుంటూ వచ్చేసేయండి. నేను ఒక్కటే చేస్తున్నానండి, పక్కన తను ఉంటుంది పాపం ఎప్పుడు. పిల్లలు వచ్చినారని తను వెళ్ళింది కిందకి. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పెడుతున్నాను. చూడండి ఎంత తేలిగ్గా వచ్చాయో. ఫస్ట్ ఒకటి అర ఇరుగుతుందండి, దానికి మనం ఏం భయపడిన అవసరం లేదు, అది కామనే కదా. అంతే, అలా మొత్తం పిండి అంతా పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఎంత సూపర్గా వచ్చాయో చూడండి. చూడండి, మనం పెట్టిన మురుకు వడియాలు ఎంత చక్కగా అయితే వచ్చాయో.
పెడుతూ ఉంటే షేప్ అనేది అదే వస్తుందండి. మధ్యాహ్నం కల్లా ఇవి నీట్గా లేసిపోతాయి. మళ్ళీ రివర్స్ చేసుకునేసి పెడదాము. వీటిని ఏంచి కూడా నేను చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో. Thank you అండి. చూడండి, మనం పెట్టిన మురుకు వడియాలు అనేది ఎంత నీట్గా దీనికి దానికి డీమోల్డ్ ఎంత నీట్గా వచ్చాయంటే అసలు మనం పెట్టింది ఎక్కడ ఎరగకోకుండా అంత నీట్గా వచ్చాయండి. ప్రతి మురుకు అనేది మనం కవర్లో పెట్టామంటే మనం సాయంత్రంకై సాయంత్రం ఒక్క రోజుకి ఒకటిన్నర రోజుకి అనేది మనకు నీట్గా వచ్చేస్తాయండి. గుడ్డ కన్నా కానీ మనం మంచి కవర్ కొద్దిగా లావుగా ఉండే కవర్ మీద పెడుతున్నాం కాబట్టి ప్లాస్టిక్ అనేది ఏమి ఇది కాదు. అందులో చల్లారిపోయిన తర్వాత పెడుతున్నాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం అయితే ఏముండదండి.